Hi friends, welcome to my channel. పెళ్ళి అయిన తర్వాత ఆడబిడ్డకు ఇలా ఒడి నింపడానికి ఐదుగురు ముత్తైదువలు కలిసి ఇలా ఒడిబియ్యం అయితే కలుపుతారు. ఇది హిందూ సాంప్రదాయంలో తెలంగాణ సైడు చేసుకునే ఇది కల్చర్. ఇలా అన్నీ కలిపిన తర్వాత ఇందులో తమలపాకులు, కుడుకలు, ఖర్జూర, పోక, రవిక కనుములు ఇవన్నీ పెట్టి ఆడబిడ్డకైతే ఓడి నింపుతారు. ఇలా 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి ఆడబిడ్డకు ఒడి నింపుతారు. ఇంట్లో కార్యక్రమాలు ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు కూడా ఇలా ఒడిబియ్యం పోసే కార్యక్రమం అయితే ఆడబిడ్డకు చేస్తారు. తెలంగాణ సైడ్ ఈ ఒడిబియ్యం పోసుకున్న తర్వాత ఆడబిడ్డ ఇంట్లో నిద్ర చేయొద్దు ఆ నైట్. ఈ ఒడిబియ్యం పోసిన తర్వాత వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇది తెలంగాణ సైడ్లో ఇలా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్, మీరు ఎక్కడ, మీ ప్రాపరు, మీ స్టేట్ ఎక్కడ, మీరు సైడ్ కూడా ఇలా చేసుకుంటారా, మీ సైడ్ ఎలా ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఆడబిడ్డలకు ఈ ఒడిబియ్యాన్ని కొన్ని కార్యక్రమంలోనైతే స్పెషల్గా ఒడిబియ్యం అయితే పోస్తారు. తమ్ముడు పెళ్ళిళ్ళు కానీ, అన్న పెళ్ళిళ్ళు కానీ, గృహకార్యాలు, పుట్టెంటుకలు, పురుడులు, ఇలాంటి కార్యక్రమాలలో ఆడబిడ్డకు ఖచ్చితంగా ఒడిబియ్యం అయితే పోస్తారు తల్లిగారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.